హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈ రోజు వీడియోలో మనం ఒక tea time snacks recipe sweet potato balls ఎలా చేసుకోవాలో చూద్దామండి. చెయ్యడం చాలా ఈజీ, క్రిస్పీగాను టేస్టీగాను ఉంటాయి. పిల్లలకైతే ఎంతగానో నచ్చేస్తాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ పొటాటో బాల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ స్వీట్ పొటాటో బాల్స్ చేయడానికి మనం స్వీట్ పొటాటో ఉడికించుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ స్వీట్ పొటాటో తీసుకున్నాను. ఇలా శుభ్రంగా పీల్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కోసుకోవాలి. మొత్తం అన్నీ ఈ సైజు ముక్కలుగా కోసుకోవాలండి. ఇలా కోసుకున్నాక వీటిని మనం కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్ అయితే ఒకటి రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ స్టీమ్ మీద ఉడికించుకుంటున్నాను. ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్ అయితే మాత్రం ఒకటో రెండో విజిల్స్ వస్తే సరిపోతుందండి. ట్వంటీ మినిట్స్ పాటు ఇవి బాగా స్టీమ్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోని నేను ఇలా మ్యాష్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే త్రీ ఫోర్త్ కప్పు మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. ఇది బైండింగ్ కోసం. నెక్స్ట్ ఇందులోనే ఫైవ్ టీ స్పూన్ షుగర్. ఒకవేళ షుగర్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు మీ రుచి ప్రకారంగా సాల్ట్ వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. మనం చపాతీ పిండికి కలుపుకుంటాం కదా, అలా ఉండాలి. గ్రాడ్యువల్గా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి, పాలు ఒకేసారి పోసేయద్దు. చూడండి, ఈ విధంగా చపాతీ పిండికి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. నాకు ఇక్కడ అరకప్పు పాలు దాకా పట్టాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండి ముద్దలోంచి చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలండి. తీసుకుని వీటిని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. పిండి అంతా కూడా ఇదే విధంగా రౌండ్గా బాల్స్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిందండి. మనకి ఆయిల్ అసలు ఎంత వేడెక్కక్కర్లేదు, నార్మల్ హీట్ అవుతే చాలు. ఇప్పుడు మనం చేసుకున్న స్వీట్ పొటాటో బాల్స్ ఇందులో వేసుకుందాం. మూకుడులో ఎన్ని పడతాయో చూసి అన్నీ వేసుకోవాలి. ఇవి మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకూడదు, గమ్మున మాడిపోతాయి. వాటంతట అవే వేగి పైకి తేలుతాయండి. అందాక మనం అసలు కలపకూడదు. చూడండి, ఈ విధంగా మెల్లగా వేగుకుంటూ పైకి తేలుతున్నాయి కదా. ఇప్పుడు మనం యూనిఫామ్గా కుక్ అవ్వడం కోసం ఇలా ట్యాప్ చేయాలండి ఆయిల్ మీద. ఇలా చేస్తే మొత్తం అన్నీ కూడా యూనిఫామ్గా కుక్ అవుతాయి. లేదంటే ఒక చోట కుక్ అయిపోతుంది, ఒక చోట అవ్వదు. ఫ్లేమ్ మాత్రం మీడియం మీదే ఉండాలండి, ఎందుకంటే లోపల నుంచి కూడా ఫ్రై అయ్యి రావాలి. అప్పుడే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనకి గోల్డ్ కలర్ రావాలి. ఇంక ఇవి తీసేసుకుందాం. ఇలా ఒక దానిలో వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అని ఉంటే డ్రైన్ అయిపోతుంది. ఇలానే మొత్తం అంతా పిండి అంతా కూడా సేమ్ ఇలానే వేయించుకోవాలి. అంతేనండి, tea time snacks recipe sweet potato balls ready అయిపోయాయి. మీరందరూ కూడా చేసుకుని మీ పిల్లలకి పెట్టి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.